లోకము మిమ్మల్ని ద్వేషించుచున్నది. చూడండి, ఈ లోకము మన ద్వేషిస్తున్నది. ద్వేషించుట. మరి ప్రభు ఏమన్నాడు? లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను మీరు ప్రేమించవద్దన్నాడు. ప్రేమించమన్నాడా? ప్రేమించవద్దన్నాడా? ప్రేమించవద్దన్నాడు. లోకంలో ఉన్నాడు మీరు ప్రేమించవద్దు. ఎందుకు? ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. ఈ భూలోకమంతా కూడా అగ్నితో కాల్చివేయబడుతున్నది ఒక దినాన. కాబట్టి లోతు భార్యకి, లోతు కుటుంబానికి ఏం చెప్పాడు? మీరు వెళ్ళండి, ఎంత దూరం వెళ్తే అంత దూరం వెళ్ళండి, కానీ వెనక్కి తిరగొద్దు. ఏమన్నాడు? వెనక్కి తిరగొద్దు అంటే ఆమె ఏం చేస్తుంది? నా నగలేమైతాయో, నా చీరలు ఏమైతాయో అని ఆశపడి దేవుని ఆజ్ఞని అతిక్రమించింది. అంత దూరం వెళ్ళేసి వెనక చూడగానే ఉప్పు స్తంభం అయిపోయింది. ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది. దేవుని ఆజ్ఞ పాటించిందా? పాటించలేదు. ఆమె దేవుని ఆజ్ఞ పాటించలేదు. చూడండి, కాబట్టి ఈ లోకము మనల్ని ద్వేషిస్తూ, లోకంతో స్నేహం చేయకూడదు. దేంతో స్నేహం చేయకూడదు? లోకంతో స్నేహం చేయకూడదు. లోకంలో జీవించాలా, కానీ లోకాన్ని మనం ప్రేమించకూడదు. సాధు సుందర్ సింగ్ ఒక మాట చెప్పాడు. సముద్రము ఉందనుకోండి, సముద్రంలో పడవ వెళ్తుంది. అది సముద్రంలో పడవ ఈ దేశం నుంచి అమెరికా వెళ్ళిపోతుంది సముద్రంలో. కానీ అక్కడి దాకా వెళ్ళాలంటే క్షేమంగా నీటి మీదే ప్రయాణం చేయాలి. కానీ ఆ సముద్రంలో ప్రయాణం చేస్తున్న పడవలోకి నీరు వచ్చిందనుకో, వెళుతుంది క్షేమంగా? మునిగిపోతుంది. ఏమవుతుంది? మునిగిపోతుంది. అంటే దానికి ఆ ఎగ్జాంపుల్ ఏం చెప్పాడు భక్తుడు అంటే, మనం ఈ లోకంలో జీవించాలా? ఎన్నాళ్ళు? 1000 సంవత్సరాల? నరుడి ఆయుష్కాలం అంతా 70 లేక 80, అయినా ఆయాసము దుఃఖమని అన్నాడు. జీవించినంత కాలము నువ్వు 40 సంవత్సరాల, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు జీవించగలుగుతావో దేవుని లెక్క ప్రకారంగా నీవు జీవించినంత మట్టుకు కూడా నమ్మకంగా మనం ఉండాలి. కానీ లోకం మనలోకి రాకూడదు. లోకం మనలోకి రాకూడదు. లోకంలో మనలోకి రాకూడదు. కానీ దేవుని కలిగి జీవించాలి. అప్పుడు లోకం ఏం చేస్తుంది? మనల్ని ద్వేషిస్తుంది. ఓయ్ వీళ్ళేంటి చీరలు మంచి ఖరీదైన చీరలు కట్టుకోరు, లేకపోతే విలువైనటువంటి నగలు పెట్టుకోరేంటి, సింపుల్గా కనపడతారేంటి, ఏమమ్మా మీకు పిచ్చేమైనా, మంచి వస్త్రాలు ధరించవచ్చు కదా, ఖరీదైనటువంటి కారులో తిరగవచ్చు కదా, లగ్జరీ లైఫ్ అనుభవించవచ్చు కదా అని లోకస్తులు అంటారు. కానీ మనం అలాగా జీవించకూడదు. సామాన్యమైన వస్త్రాలే మనము ధరించాలి. సింపుల్ లైఫ్, సామాన్యమైన జీవితం మనం జీవించాలి. కాబట్టి అలా జీవించేది ఎవరు? లోకం వాళ్ళు. లోకంలో మనం సినిమా యాక్టర్లు చూస్తూ ఉంటాం కదా, దగదగ మెరిసిపోయే వస్త్రాలు, విలువైనటువంటి, అది లోకస్తులు జీవిస్తారు. కానీ మనం అలాగ జీవించకూడదు. ప్రత్యేకంగా మనం జీవించాలి. ఈ లోకంలో ప్రత్యేకంగా మనం జీవించాలి. కాబట్టి ఆ లోకము మనల్ని ఏం చేస్తున్నది? ద్వేషిస్తున్నది. ఏం చేస్తున్నది? ద్వేషిస్తున్నది. కాబట్టి అదంతా మనకు ఆశీర్వాదమే కదా.
అదే మనకు ఆశీర్వాదము. వాళ్ళు మన ద్వేషించడం మనకు ఆశీర్వాదము. కానీ వాళ్ళతో మనం చేతులు కలపకూడదు, వాళ్ళకి మనం ఫ్రెండ్షిప్ చేయకూడదు, లోకంతో మన స్నేహము చేయకూడదు. కాబట్టి అది మరొక ఆశీర్వాదము. మనం ప్రత్యేకమైన బిడ్డలుగా మనము ఉండాలి. తర్వాత ఆశీర్వాదము చూడండి మరొకటి, 6వ వచనంలో చదువమ్మా.
ఎవడైనను
16, సారీ, 21 చదువు. 20 వచనం చదువు.
దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాడని నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొనుడి.
చేసుకోండి.
లోకులు నన్ను హింసించిన యెడల మిమ్మల్ని కూడా హింసింతురు. నా మాట గైకొని యెడల మీ మాట కూడా గైకొందురు.
చాలు చాలు. హింసించుట, ఇంకోటేంటి? హింసించుట. ప్రభే చెప్పాడు కదా, మీకు హింసలు వస్తాయని అన్నాడు. మరి మనం హింసలు పొందుతున్నామా? హింసలు పొందుతున్నామంటే మనం ఆయనలో అంటుకట్టబడి ఉన్నామని. ద్రాక్ష వల్ల మనం అంటుకట్టబడ్డాం. హింసించబడటం మనకు ఆశీర్వాదం. దేవుడి నామము నిమిత్తము నువ్వు కాలేజీకి వెళ్తున్నావు, యేసు ప్రభు నమ్మకమ్మాయి అని ఒక ఎవరికైనా అన్యురాలు చెప్పావనుకో, చంప మీద పెట్టాలని కొట్టింది. నేను మేము అసలు ముస్లిమ్స్ అయితే మాకు మీ ప్రభుని గురించి చెప్తావంటే నువ్వు ఇంకో చంప కొడతావా? ఒక చంప కొడితే ప్రభు ఏమన్నాడు? మరొక చంప చూపెట్టమన్నాడు. అది నీకు ఆశీర్వాదం. ప్రభు కొరకు హింసింపబడటము, లేకపోతే ప్రభు కొరకు మనం బాధపడటము, అది మనకెంతో ఆశీర్వాదం. ఓకే, కాబట్టి మనము ద్రాక్షవల్లిలో తీగలుగా మనం అంటుకట్టబడి ఉన్నప్పుడు మనము నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి అబద్ధముగా మీ మీద చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అన్నాడు యేసయ్య. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి హింసలు వస్తాయి. ఏమొస్తాయి మనకి? హింసలు వస్తాయి. కాబట్టి అదొక గొప్ప ఆశీర్వాదం. ప్రభు కొరకు ఆ సాధు సుందర్ సింగ్ హిమాలయ పర్వతాలు వెళ్తుంటే కాళ్ళకి మంచుగడ్డలు కోసుకొని రక్తం కారుతుంది అదట. మన యేసుబాబు లాంటి ఆయన ఒక ఆయన అడుండి, హిందువులే వాళ్ళు, ఏమయ్యా సాధు సుందర్ సింగ్, నీ కాళ్ళలో నుంచి రక్తం కారుతుంది కదా, పిచ్చా? యేసు ప్రభుని గురించి సువార్త ప్రకటిస్తుంటే కాళ్ళలోంచి రక్తం కారుతుంది, ఎందుకు అలాగా చిత్రహింసలకు నువ్వు బాగా గురైపోతున్నావు, నువ్వు ఎందుకు అలా హింసలు పడుతున్నావు అంటే అప్పుడు అన్నాడు, నా యేసయ్య నా కోసం కల్వరి శిలువలో తన కాళ్ళల్లో చేతుల్లో మేకులు దెగ్గొట్టబడి తల నిండా రక్తం కారుతూ ఆయన ఎన్నో చిత్రహింసలకు గురైపోయి నా కోసం ప్రాణం పెట్టాడు. ఆయన కోసం చిన్న హింస, ఈ చిన్న చిత్రహింసలు, ఈ చిన్న బాధ నేను భరించలేనా అన్నాడట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం ఎప్పుడైనా పడుతున్నామా? పడాలి. అలా పడనప్పుడు అలా మనం ద్రాక్ష వల్ల మనము అంటుకట్టబడామని అర్థం. చివరిగా 7వ ఆశీర్వాదము, చివరి వచనం ఒకరు చదవండి. 27వ వచనంలో, మీరు మొదట నుండి ఉన్నవారు గనుక
మీరు మొదటి నుండి నా యందు ఉన్నవారు కనుక మీరును
మీరును సాక్ష్యమిత్తురు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్త ప్రకటించండి. ఎడారిపల్లె రావటం కాదు. నేను ఇంకొక ఊరు వెళ్ళాలి అయ్యగారంటే, మాస్టర్ గారు అన్నాడు, అసలు 2 సార్లు 3 సార్లు ఫోన్ చేసి తప్పదయ్యా నువ్వు వెళ్ళాల్సిందే, నువ్వు వెళ్ళాల్సిందే అని అంటాడు. నాకన్నా అంతగా యాక్టివ్గా లేను అసలు వాస్తవంగా. వెళ్ళాల్సిందే అంటే ఇక దేవుని పని కదా అని ఇంకా ప్రార్థన చేసి సరే వెళ్తాలే మాస్టర్ గారు అని చెప్పేసి బయలుదేరి వచ్చా. ఎంత గ్రామాలు, ఎన్ని గ్రామాలు ఉన్నాయి, సువార్త నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళు. అయ్యగారు వస్తారా, నేను వస్తాను, వాక్యం చెప్తానని. చూడండి, ఎంతోమంది దేవుని యొక్క వాక్యం తెలియనటువంటి వాళ్ళు అన్యులు. ఆ గ్రామం వెళ్తే వాళ్ళు అన్యులు, మనలాగా క్రిస్టియన్స్ కాదు, వాళ్ళు అన్యులు. వాళ్ళు ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మనము ఆ సువార్త ప్రకటించవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. అలా ఉండాలంటే మనం సాక్షులుగా ఉండాలి. ఎలా ఉండాలి? సాక్షులుగా ఉండాలి. నువ్వు క్రీస్తు బిడ్డవా? ఈ అమ్మాయి, నేను ఒక ఇంటికి వెళ్తే మాట్లాడుతుంటేనే మీరు చూడగానే మీరు క్రిస్టియన్స్ లాగా ఉన్నారయ్యా అని అంటుంది. ఇది పిల్లలు స్టూడెంట్స్ కోసం వెళ్తూ ఉంటాం కదా, మీరు మీ మాట్లాడే విధానంలోనే మీరు యేసు ప్రభువు సంబంధించినటువంటి వాళ్ళు, క్రిస్టియన్స్ లాగా ఉన్నారని అంటున్నది. కాబట్టి మన మాటలే, మన యొక్క జీవితమే ప్రభుకు సాక్ష్యంగా ఉండిపోతున్నది. కాబట్టి ఆనాడు పేతురు, యాకోబు, యోహానులు శిష్యులైనటువంటి వారు సాక్షులుగా ఉండి ప్రపంచంలో అనేక దేశాలకు వెళ్ళి సువార్తను ప్రకటించలేదా? ప్రకటించారు కదా. దేవుని ఆజ్ఞను పాటించారు. సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమన్నారు. అలాగ వాళ్ళు సువార్తను ప్రకటించారు. ఆ విధంగా వాళ్ళు ఫలించేటువంటి ద్రాక్షవల్లాగా, ఆ తీగలులాగా ఫలించేవారుగా వాళ్ళు ఉండగలిగారంటే కారణమేంది? ఆ యొక్క ద్రాక్షవల్లిలో ఆ తీగలు అంటుకట్టబడి ఉన్నాయి. ఈ తీగలు ఎలాగా ఉన్నాయో అలాగా ఉన్నారు. అంటే ప్రభు మాటలు వాళ్ళలో ఉన్నాయి, ప్రభు చెప్పిన మాటలు వాళ్ళు పాటించారు. కాబట్టి ఆ మాటలు మనం అనుసరించినప్పుడు ఈ దీవెనలన్నీ మనం సంపాదించుకుంటాం. మొట్టమొదటిది ఫలించుట. మొట్టమొదటి ఏంటి? ఫలించుట. ఫలించాలి మనము. రెండవదిగా మరొకటి ఏంటి? మొట్టమొదట మనం బాగా ఫలించాలి. తర్వాత శిష్యులుగా ఉండాలి. ఎలా ఉండాలి? శిష్యులుగా ఉండాలి. మూడవదిగా స్నేహితులుగా ఉండాలి. మన ప్రభు నిమిత్తం మనల్ని ద్వేషిస్తారు, ద్వేషించబడతాం, అది కూడా ప్రభు చెప్పాడు. ఐదవదిగా మనము సహించుకొని ఉండాలి, శ్రమలు అనుభవించాలి, శ్రమలు పడాలి. మనము సాక్షులుగా మనం ఉండాలి. చివరిగా మనం ఎలా ఉండాలి? ప్రభు కొరకు మనం ఎలా ఉండాలి? ఆయన కొరకు సాక్షులుగా ఉండాలి. అన్నిటికంటే మరొకటి, నిన్ను నన్ను రక్షించుకొని నీకోసం నా కోసం కల్వరిశిలో ప్రాణం పెట్టినటువంటి యేసయ్యని మనము సంతోషపెట్టాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జ్ఞానము గల స్త్రీ తన ఇల్లు కట్టునన్నాడు. ఎవరు ఇల్లు కట్టుతారు? జ్ఞానం గల స్త్రీ. మరి ఇల్లు కూడా పెరిగేది ఎవరు మీరు చెప్పండి?
ఎవరు ఇల్లు ఊడబెరుకుతారు? ఆ మూర్ఖురాలు ఇల్లు తన చేతులతో తన ఇల్లు ఊడబెరికినానన్నది. కాబట్టి మనము నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్యని మనము సంతోషపెట్టాలంటే ఆయనలో మనం అంటుకట్టబడి ఉండాలి. అప్పుడు మన ప్రభుని మనం సంతోషపరుస్తాం. ఈ ఏడు ఆశీర్వాదములు మనం ఈ వారమంతా ధ్యానించండి. ప్రభువా, ద్రాక్షవల్లి మీరు, తీగలు మేము, మీ మాటలు మాలో ఉంటే మేము ఈ ఆశీర్వాదం సంపాదించుకుంటాం కదా అని ఈ వారమంతా ధ్యానించండి. అప్పుడు దేవుడు తప్పకుండా ఆశీర్వాదం మనకి అనుగ్రహిస్తాడు. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. విన్న వాక్యం కొరకు.